Hello friends, welcome to Nikki Mom's Kitchen. ఈరోజు నేను ఒక హెల్దీ అయిన లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకి దీంట్లో కాల్షియము, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా హెల్దీ లడ్డు, లేడీస్కి అయితే చాలా యూస్ఫుల్. ఇది చాలా హెల్దీగా ఉంటారు. ఒక ఏజ్ వచ్చాక లేడీస్కి కాల్షియం అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ లడ్డు రోజు ఒకటి తినడం వల్ల ఎంతో హెల్దీగా ఉంటారు. బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ చాలా తక్కువగా ఉంటాయి ఇది తినడం వల్ల. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు తెల్ల నువ్వులు తీసుకున్నాను. తెల్ల నువ్వులు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి వాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని నేను కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకున్నాను హాఫ్ కేజీ నువ్వుల్ని. తర్వాత నేను ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు బాదం పప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకున్నాను. నువ్వులు ఒక ప్లేట్లో వేసుకొని బాగా కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. కూల్ అయ్యాక మిక్సీ జార్ తీసుకొని నువ్వులు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వుల్ని ఒక బౌల్లో వేసుకొని తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న బాదంని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాదంని కూడా నువ్వులు వేసుకున్న బౌల్లోనే వేసుకొని తర్వాత ఇక్కడ నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది బెల్లము, దాన్ని తురుముకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఈక్వల్గా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గా ఇది ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బెల్లము, మంచి బెల్లం అయితే ఇలా బాగా జిగురులాగా వస్తుంది. బాగా గ్రైండ్ చేసుకోవాలి బెల్లంని కూడా మెత్తగా. గ్రైండ్ చేసుకున్న బెల్లంని మనం ముందుగా నువ్వు నువ్వులు మిక్సీ పట్టి బౌల్లో వేసుకున్నాం కదా, అందులో వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం బాగా జిగురుగా ఉంటుంది. మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే నువ్వులలో కూడా కొంచెం ఆయిలీ ఆయిలీగా వస్తుంది. దానివల్ల మనము నెయ్యి ఏమీ అవసరం లేకుండానే ఇట్లా గట్టిగా ఉండ లడ్డూలాగా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా లడ్డూలాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.